కెసిఆర్ ఆనవాళ్లు లేకుండా చేస్తామంటారు. కెసిఆర్ తీసుకుపోయి చెర్లపల్లి జైలు వేస్తామంటారు. ఈ జైళ్లకు తోకమట్ట కెసిఆర్ భయపడతాడా? అట్లా భయపడితే తెలంగాణ వచ్చేదా? పదిహేనేళ్ళు బ్రహ్మాండమైన పోరాటం చేసి పోరాటం చేసి తెలంగాణ తెచ్చినా మీ అందరు చూసినారు మీ కళ్ళ ముందే. ఈరోజు నిన్ను జైల్లో వేస్తాం, నీ పేగులు తీసి మెడలేసుకుంటాం, నీ గుడ్లు వీకి గోళీలు ఆడతాం, ఇదా భాష? ఒక ముఖ్యమంత్రి మాట్లాడాల్సిన భాష. మిమ్మల్ని పండబెట్టి తొక్కుతాం, ఇదే భాషనా? ఒక ముఖ్యమంత్రి నుంచి ఆశించేది ఇదేనా? పదిహేను ఏళ్ళు పోరాటం చేసి తెలంగాణ సాధించిన వ్యక్తి, పదేళ్ళు బ్రహ్మాండంగా తెలంగాణ ప్రజలను కులము మతము వర్గమనే భేదం లేకుండా అన్ని వర్గాల ప్రజలను బ్రహ్మాండంగా చేసినటువంటి వ్యక్తిని పట్టుకొని నీ గుడ్లు వీక్తా, నీ పేగులు బీక్తా, నిన్ను జైల్లో వేస్తా, ఇదా మాట్లాడవలసిన భాష.